హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి స్పైసీ చికెన్ కర్రీ గ్రేవీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎలా చేస్తానో చూసేయండి ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి ఫ్రెండ్స్. నిన్నటి వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా videos like, share, subscribe friends. ఓకేనా ఫ్రెండ్స్? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. చికెన్ ఫ్రెండ్స్ హాఫ్ కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. చికెన్ని ఆల్రెడీ బాయిల్ చేసి పసుపు ఉప్పు వేసి అలా బాయిల్ చేసి 5 మినిట్స్ బాయిల్ చేసి ఉంచాను ఫ్రెండ్స్. మీరు కూడా ముందుగానే బాయిల్ చేసి ఉంచుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ ఫ్రెండ్స్, కారం, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. బాండీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎంత పడుతుందో అంత వేయండి, మరీ ఎక్కువ అవ్వకూడదు, మరీ తక్కువ అవ్వకూడదు, ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్, ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ బాగా వేగింది కదా చూడండి. ఇప్పుడు మనం చికెన్ వేద్దాం, ఓకేనా? చికెన్ ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కదా, పసుపు ఉప్పు వేసి అది వేసేస్తున్నాను. గుర్తుందా ఫ్రెండ్స్ మీకు? ఒకసారి తిప్పుతున్నాను, ఓకేనా? ఇందాక ఆల్రెడీ బాయిల్ చేసినప్పుడు పసుపు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఎంత పడుతుందో అంత వేద్దాం. సాల్ట్ వేస్తున్నాను, కొంచెం లైట్గా పసుపు కూడా వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. తిప్పుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేద్దాం, ఓకేనా? సిమ్లోనే ఉంచేద్దాం. ఎక్కువ హైలో పెట్టినా కూడా కర్రీ బాగోదు ఫ్రెండ్స్. సిమ్లోనే కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. హైలో పెట్టడం వల్ల అంత టేస్ట్ అనిపించదు, త్వరగా అయిపోతుంది, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెడుతున్నాను. ఒక 5 మినిట్స్ అలా ఉంచేయండి సిమ్లో. ఒకసారి ఎలా ఉందో చూసుకుందాం ఫ్రెండ్స్, చూద్దాం. వావ్, చూసారా ఎలా ఉందో? ఇప్పుడు ఒకసారి తిప్పుదాం.
ఇప్పుడు కారం వేద్దాం. మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది స్పైసీగా తింటారు కదా. నేనైతే ఈరోజు స్పైసీగానే చేస్తున్నాను, చెప్పాను కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? కారం సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. 2 మినిట్స్ అలా ఉంచేద్దాం. సిమ్లోనే ఉంచేయండి. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, స్మెల్ మటుకు సూపర్గా వస్తుంది. ఇప్పుడు లైట్గా కరివేపాకు, లైట్గా కొత్తిమీర వేద్దాం. మళ్ళీ ఎండింగ్లో కూడా వేద్దాంలే. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ ఆల్రెడీ హీట్ చేసుకున్నాను, అవి పోస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? సరిపోతాయి. ఒకసారి తిప్పుకుందాం. తిప్పుకొని సిమ్లోనే ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, స్మెల్ మటుకు గుమాయిస్తుంది. వావ్, సూపర్ సూపర్ దర్శి, భలే చేస్తున్నావురా నువ్వు కర్రీస్ మటుకి అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ మా మమ్మీ నేర్పిస్తుంది. ఇప్పుడు మా మమ్మీ హ్యాపీగా ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్, నేను కర్రీస్ అన్నీ నేర్చుకుంటున్నానని ఈ వైటీ ద్వారాగా. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరి సపోర్ట్ ద్వారా కూడా నేర్చుకుంటున్నాను. Thank you friends అందరికీ. ఇప్పుడు ఇంకో 2 మినిట్స్ అలానే వదిలేద్దాం సిమ్లో. ఒకసారి తిప్పుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్. వావ్, స్మెల్ మటుకి గుమాయిస్తుంది ఫ్రెండ్స్, గరం మసాలా వేయకుండానే. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం. ఒక 2 మినిట్స్ అలా ఉంచేద్దాం మూత పెట్టుకొని. కర్రీ చూసారా, రెడీ అయిపోయింది కదా. ఒకసారి తిప్పుదాం. రెడీ అయింది ఫ్రెండ్స్. స్మెల్ మటుకు గుమాయిస్తుంది. చూసారా ఎలా గ్రేవ్ వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. రైస్ పెట్టుకున్నాను, టేస్ట్ చేసి చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఓకేనా? టేస్ట్ చేసి చూపిస్తాను. అబ్బో కాలుతుంది ఫ్రెండ్స్.
కాలుతుంది ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అబ్బాబా, ఫ్రెండ్స్, కర్రీ మటుకు సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. ఎమ్మీ ఎమ్మీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం. Bye friends.